నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. టీటీడీ చరిత్రలో మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పరిపాలన సువర్ణాక్షరాలతో లిఖించదగ్గదని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైవి సుబ్బారెడ్డిపై వస్తున్న ఆరోపణలను వారు త్రిప్పికొట్టారు. ఒక మంచి వ్యక్తిపై అసత్య ఆరోపణలు చేయటం పాపం మూటగట్టుకున్నట్టనని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలం వెళ్లబుచ్చుతున్నారని, పేర్లు మార్చుకుంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని వారు దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయలేక తమ తప్పులు కప్పిపుచ్చేందుకు తమ తప్పులు కప్పిపుచ్చుకునేందుకు కల్తీ నెయ్యి వివాదాన్ని తెరపైకి తెచ్చిందని వైసీపీ నేతలు తీవ్రంగా విమర్శలు చేశారు. ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, మాజీ శాసనసభ్యులు కసుకుర్తి ఆదెన్న, పార్టీ రాష్ట్ర కార్యదర్శులు కెవి రమణారెడ్డి, వై వెంకటేశ్వరరావు, నగర అధ్యక్షులు కటారి శంకర్లతో కలిసి ఆయన మాట్లాడారు. కల్తీ నెయ్యి అంశంపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి కూటమి ప్రభుత్వం నోటీసులు ఇవ్వడాన్ని వారు తప్పుపట్టారు. సుబ్బారెడ్డి హయాంలో టీటీడీ దేవస్థానంలో స్వర్ణయుగంగా నడిచిందని అన్నారు. శ్రీవాణి ట్రస్టు ద్వారా కాశీ నుండి కన్యాకుమారి వరకు టీటీడీ ఆధ్వర్యంలో పలు ఆలయాలు నిర్మించి దేవస్థానాన్ని దేవస్థాన ప్రాశస్తానాన్ని దేవస్థాన ప్రాశస్త్యాన్ని కాపాడిన ఘనత వైవీకే దక్కుతుందని, అటువంటి వ్యక్తిపై నిందారోపణలు చేయడం హేయమైన చర్య అని దుయ్యబట్టారు. ఈ సమావేశంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పాలడుగు రాజు, తాత నరసింహగౌడ్, కోనం గౌతమ్, మధు, దేవా, పిగిలి శ్రీనివాసరావు, తాత నాంచార్లు, వెంకు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు మరియు కూటమి ఏ విధంగా ఫెయిల్ అయిందో ప్రభుత్వంలో ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది. వాళ్ళు చెప్పిన హామీలు ఏవి నెరవేర్చలేక, ఆడబిడ్డలకి పదిహేను వందలు ఇస్తానని అది ఇవ్వలేక, ఫీజు రియంబర్స్మెంట్ లేక, నిరుద్యోగ భృతి లేక, ఇవేవీ నిలబడలేని వీళ్ళు ఆఖరికి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్లు ఇస్తానని అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇంతవరకు పెన్షన్లు మొదలు పెట్టల. యాభై ఏళ్ళు దాకా పోయి అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా ఇవ్వట్ల. ఇవన్నీ చేయలేక, ప్రభుత్వం నడపటం చేతగాక పేర్లు మార్చుకోవటం, డైవర్ట్ చేయటం. నువ్వు ఎకరాను తొంభై తొమ్మిది పైసలకి, మెడికల్ కాలేజీలు ఎకరం వంద రూపాయలకి లీజులకి అని చెప్పి ఇస్తూ ప్రైవేటు పరం చేస్తూ ఉంటే ప్రజల్లో వస్తున్న వ్యతిరేకత మేము కోటి సంతకాలు కార్యక్రమం జరుపుతూ ఉంటే వస్తున్న అనూహ్య స్పందనని అర్థం చేసుకున్న కూటమి ప్రభుత్వం కల్తీ నెయ్యి అని చెప్పి ఒక కొత్త వివాదాన్ని మళ్ళీ బయటకు తీసుకొస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి గారి ప్రతిష్టని దిగజార్చడం కోసం ఇంత చీప్గా దిగజార్చడం అనేది చాలా దారుణం. వైవి సుబ్బారెడ్డి గారు మీరు కల్తీ, అది మీరు మీరు చెప్తున్నట్లే అది ఆరు వందల ఎనభై టన్నుల నెయ్యి సప్లై చేసింది నెయ్యి. అది టెండర్లో మొన్న పేపర్లో చూసే వాళ్ళు ఇచ్చిన వివరణ ఈనాడు జ్యోతుల్లో చూస్తే టెండర్లో ఎక్కువ మంది పాల్గొనేటట్టు నిర్ణయం చేయడం తప్పు అంట. మా గవర్నమెంట్ విధానం టెండర్లో ఎక్కువ మంది పాల్గొంటే గవర్నమెంట్కి ఆదాయం అవుతుందని, ఏదైనా తగ్గుద్దని రివర్స్ టెండరింగ్లో వెళ్ళాం మేము ప్రాజెక్టుల విషయంలో కానీ దేంట్లోనైనా. మీ ఆలోచన ఏంటి? అర్హతలను కొద్ది మందికే పెట్టి మీ అనునాయాల చేత టెండర్లు వేయించుకొని వాళ్ళకాడ కిక్ బ్యాక్స్ తీసుకొని టెండర్లు ఫైనల్ చేయటం మీ అలవాటు. అది ఇక్కడ పారదర్శకంగా టెండర్లని విస్తృతపరచాలని, ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ తీసుకొస్తే పోటీలో స్వామివారికి కూడా ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో సుబ్బారెడ్డి గారు కమిటీ, సుబ్బారెడ్డి గారు ఒక్కరి నిర్ణయం కాదు, అది పాలకవర్గ కమిటీ నిర్ణయం. వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో పద్దెనిమిది బళ్ళు వెనక్కిపోయినాయి కదా. అంటే వాడు ఎవడన్నా అటెంప్ట్ కల్తీ అటెంప్ట్ చేశారన్నా, క్వాలిటీ తగ్గిందన్నా, వాటర్ కంటెంట్ ఉన్నా, లేకపోతే ఫారిన్ మెటీరియల్ ఏదున్నా కూడా వాళ్ళు టెస్ట్ చేసి వెనక్కి పంపిస్తారు. రకరకాల టెస్టుల ద్వారా వస్తుంది. దానికి క్వాలిటీ కంట్రోల్ పీపుల్ ఉంటారు, విజిలెన్స్ ఉంటుంది. అధికార యంత్రాంగం చేసుకోవాల్సిన కార్యనిర్వహణ బాధ్యతల్ని వీళ్ళకెట్లా అంటగడతారు? కార్యనిర్వహణలో ఒకవేళ ఏదైనా లోపం జరిగితే పాలక వర్గానికి ఎటువంటి సంబంధం ఉంటుంది? ఇట్లాంటి వైవి సుబ్బారెడ్డి గారి గురించి మీకు ఒక మాటలో చెప్తా. ఇరవై సంవత్సరాల నాడు రెండు దశాబ్దాల క్రితమే ఆయన స్వర్ణ తిరుమల అని ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టించాడు స్వామివారికి. ఆయనకి అయ్యప్ప స్వామికి కట్టించాడు, శ్రీశైలంలో కట్టించారు. వాళ్ళకున్న భక్తిని మీరెట్టా శంకిస్తారు? టాటా వాళ్ళతో కలిసి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాడు టీటీడీ సౌజన్యంతో. శ్రీవాణి ట్రస్ట్ పెడితే శ్రీవాణి ట్రస్ట్ను కూడా మీరందరూ విమర్శించారు, ఆ లెక్క ఎట్టు పోతుంది, ఆ డబ్బులు ఎట్టు పోతుంది. మరి ఇప్పుడు తేల్చండి శ్రీవాణి ట్రస్ట్ గురించి. మీరెందుకు శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేయట్లేదు, ఎందుకు కొనసాగిస్తున్నారు? మరి శ్రీవాణి ట్రస్ట్ ఉండబట్టే కదా ఆయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గుళ్ళు కట్టగలిగింది. ఇవాళ భువనేశ్వర్లో గుడి కట్టాడు తూర్పున, పశ్చిమలో మహారాష్ట్రలో కట్టాడు, దక్షిణాదిన కన్యాకుమారిలో, అదేవిధంగా ఉత్తరాన జమ్మూలో, దేశం నలుదిక్కుల స్వామివారి ప్రతిష్టను పెంచాడు.
ఆమె చెప్పే ప్రవచనం ఒక్కటి కూటమి నాయకులు లేకపోతే ఈ బీజేపీ నాయకులు ఒక్కరు చెప్పగలుగుతారా ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి? ఎందుకు ఇటువంటి అబద్ధాలు? ఆ రోజు ఏమన్నా ఏదో కొవ్వు అన్నారు, ఈ మళ్ళీ దానికోసం మెట్లు కడిగారు పవన్ కళ్యాణ్ పోయి. ఇప్పుడేమో పామ్ ఆయిల్ అంటారు, ఇంకో రోజు కెమికల్ అంటారు. ఏదో మీకే క్లారిటీ లేదు, క్లారిటీ లేకుండా ఏదో ఒక కేసు పెట్టి అంటే ప్రజల్ని పూర్తిగా తప్పుదారి పట్టించాలనే ఉద్దేశం మీది. ఇది మరీ దుర్మార్గపు చర్య. వైవి సుబ్బారెడ్డి గారు లాంటి భక్తిపరుణ్ణి స్వామివారికి ఆయనకి స్వామివారి మీద ఉన్న నమ్మకాన్ని మీరు తప్పు పట్టి దిగజార్చాలనుకుంటే అది మీకు పాపం అనే సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా తిరుపతిలో స్వామివారి పట్ల ఆయనకున్న భక్తిని, ఆయనకున్న దైవ నమ్మకాన్ని అప్రతిష్ట, అటువంటి వ్యక్తి మీద ఇంత దుర్మార్గపు మాట మాట్లాడటం అనేది నిజంగా స్వామి ఉంటే వీళ్ళకి పాపం తగులుద్దని, ఆయనే వీళ్ళ సంగతి తేలుస్తాడని నేను తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు భక్తి ఉండదు. ఆయనకు రాజకీయాల కోసం దేన్నైనా అడ్డం పెట్టుకుంటాడు, రాజకీయాల కోసం దేన్నైనా అడ్డం పెట్టుకుంటాడు. ఇవాళ స్వామివారిని అడ్డం పెట్టుకుని ప్రచారం చేస్తున్నాడు. వాళ్ళ మీద వస్తున్న వ్యతిరేకతని ప్రజలకు తెలియకుండా, వాళ్ళ ప్రభుత్వ ఫెయిల్యూర్స్ని ప్రజలకు అర్థం కానియకుండా అడ్డం పెట్టుకుంటే దాంట్లో భాగంగా టాపిక్ మార్చే దాంట్లో భాగంగా స్వామివారిని మీద కూడా అప్రతిష్ట చేయటం, అక్కడ జరుగుతున్న సేవలను అప్రతిష్ట చేయటం దిగజారుచుతనం అని, ఇది హిందూ మీరు సనాతన ధర్మ ప్రచారకులు కాదని తప్పుడు విధానం అని తెలియజేస్తున్నా. వెంకటరెడ్డి గారు మాటలు ఎప్పుడు బ్యాలెన్స్ తప్పుడు, ఒక్కసారి నోరు జారడు. ఎంత ఆవేశంలో కూడా ఆయన నోరు జారిన సందర్భం నేను చూడలే. పూసకు గుచ్చినట్టు మక్కికి మక్కి ఆన్సర్ చేస్తాడు. మీ విధానాల్లో లోపాలు, జగన్ వైఎస్ఆర్ పార్టీలో జగన్ గారు చేసిన మేలు ఫిగర్స్తో సహా చెప్పే వెంకటరెడ్డిని మీరు సమాధానం చెప్పుకోలేక అతన్ని అరెస్ట్ చేయటం, అది నిలబడకే కదా బెయిల్ వచ్చింది, వెంటనే కోర్టుకు పెట్టంగానే బెయిల్ వచ్చింది. ఇట్లాంటివి ఎవరిని భయపెట్టాలని పిచ్చి చేష్టలు చేస్తున్నారు అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులుగా పనిచేస్తున్న వాళ్ళు కూడా గ్రహించాలి. రేపు మీ అందరికి కూడా ఇట్లాంటి శిక్షలే ఉంటే మీ అందరికి కూడా ఇట్లాంటి శిక్షలే వస్తాయి. అందుకని తెలుగుదేశం పార్టీలో పనిచేసే వాళ్ళు కూడా ఆలోచించుకోండి, మీ నాయకుడు ఏ పోకడ పోతున్నాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని విధాల పరిపాలన వైఫల్యం చెంది దాన్ని ఆ పరిపాలన డైవర్ట్ చేయటం కోసం జగన్ గారికి బాగా దగ్గరగా ఉండి జగన్ గారికి బంధువు అనేటువంటి నెపంతో గౌరవనీయులు పూజ్యులు శ్రీ వైవి సుబ్బారెడ్డి రాజ్యసభ సభ్యులు గారి మీద లేనిపోని నిందలు వేయటం ఇది చాలా గర్హించాల్సిన విషయం, గ గణనీయం కాదు. దాదాపు నలభై సంవత్సరాల నుంచి వైవి సుబ్బారెడ్డి గారు నాకు తెలుసు. నా సర్టిఫికేట్ వైవి సుబ్బారెడ్డి గారికి అవసరంలా. సుబ్బారెడ్డి గారు దైవ దైవభక్తి కలిగినటువంటి వారు. వారి కుటుంబము, వాళ్ళ నాన్నగారు కానీ అన్నదమ్ములు కానివ్వండి, ఎవరు కూడా ఎక్కడ కూడా వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు, ఎక్కడ కూడా జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడ కూడా ఏమి జోక్యం చేసుకోకుండా వాళ్ళ పనే వాళ్ళు చేసుకున్నటువంటి కుటుంబం, మచ్చలేని కుటుంబం. రైతులకి ఈ రెండు సంవత్సరాల ఒక్క పంట గిట్టుబాటు ధర లేదు. నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి లేదు. పేద ప్రజలకు ఇస్తానన్నటువంటి ఏ కార్యక్రమాలు కూడా సగం సగం చేయటం, లబ్ధిదారులను తగ్గించడం చేస్తూ ఉన్నారు. ఇవన్నిటిని కూడా తప్పుదా జరుగుతుంది, ప్రజలు మనల్ని ఆశ్రయించుకున్నారనే దానికి చంద్రబాబుకి ఇది వెన్నతో పెట్టిన విద్య. ఆయన నలభై సంవత్సరాల నుంచి మరి ఆయనకి తెలుసు. ఆయన ఇవాళ స్టే మీద ఉన్నటువంటి, బెయిల్ మీద ఉన్నటువంటి ముఖ్యమంత్రి అండి. వారు ఇతరులు ఏదో విధంగా బురద చల్లాలంటే చాలా తప్పు అండి. మీరు బురద చల్లేది కడుక్కోమంటాం, అది తప్పు, చాలా తప్పు. చంద్రబాబు గారిని ప్రజలు చూస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు కూడా గమనించి పరిపాలన సక్రమంగా చేసుకోండి, కానీ ఇలాంటివి చేయొద్దు. పరిపాలన చేసుకొని అటు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఆయన మద్దతు ప్రకటించి మోడీ గారికి లక్షలాది కోట్ల బీహార్కు తీసుకొస్తున్నారు. ఇవాళ steel plant, Vizag steel plant ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం చెబుతున్నాడు. అది కూడా కాక ప్రజాస్వామ్యంలో మరి రాజ్యాంగాన్ని మరి ర్యాలీలు చేసుకోకుండా, ర్యాలీలు చేసుకోవాలంటే చేసుకొనివ్వట్లా, సమస్యలను చెప్పుదామంటే ప్రజా సంఘాలు కానివ్వండి, అనేక ప్రజా సంఘాలని, ప్రజా సంఘాల నాయకులను కానివ్వండి, అదేమంటే అక్రమ అరెస్టులు అవి చేస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. మీరు ప్రజాస్వామ్యంగా ప్రజలు మెప్పు పొందండి, ప్రజల కోసం మేలు చేయండి కానివ్వండి. అక్రమ కేసులు అవి పెట్టి ప్రజలతో ప్రజల జీవనంతో ఆడుకోవద్దు. దయచేసి సుబ్బారెడ్డి లాంటి గారి వ్యక్తి మీద ఏదైనా మీరు నెపం మోపాలంటే అది చాలా మంచి పద్ధతి కాదని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మీ దగ్గర.
శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు ప్రపంచవ్యాప్తంగా వారి యొక్క ధర్మాన్ని, వారి యొక్క వైభవాన్ని ఇంకా ఎక్కువగా తెలియజేసినటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు ఇలాంటి నెపం మోయడం అనేది అత్యంత దుర్మార్గం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఏ దాన్ని కూడా వదులుకోవటానికి సిద్ధంగా లేనటువంటి వ్యక్తి.
చివరికి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తీసుకొచ్చి నడివీధిలో నిలబెట్టి తన రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిపై ఇలాంటి నెపాన్ని మోయడం అత్యంత దుర్మార్గం. ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి యొక్క ప్రతిష్టను ఏమాత్రం తగ్గించుకోరు. ఖచ్చితంగా ఎవరైతే వారి పేరుని ఈరోజు కథావస్తువుగా మార్చి వాణిజ్య ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వారికి శిక్ష తప్పదు. ఆ వెంకటేశ్వర స్వామి వారిని శిక్షించి ఆయన
కూటమి ప్రభుత్వం ఒక చిన్న నెపంతో ఒక చిరుద్యోగిని ఉపయోగించి ఒక చిరుద్యోగి ద్వారా ఇది ఏదో జరిగిపోయింది, ఈ అంతా కూడా అవినీతిమయమైంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి చిన్నప్పన్న అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర కాకుండా ఢిల్లీలో ఉన్నటువంటి చిన్నప్పన్నకు వైవి సుబ్బారెడ్డి గారికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక ప్రయోగం చేసి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఈ ఈ జిల్లాలోనే కాకుండా స్వయాన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, అటువంటి వ్యక్తిని కూడా ఏదో ఒక విధంగా ప్రజలలో ఒక పలచన చేయాలి, ప్రజల్లో కల్తీ నెయ్యి వాడారనేది ఒక దైవభక్తి కలిగినటువంటి కుటుంబాన్ని కూడా నడి రోడ్డు మీదకి వీడ్చాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు.
పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఒక స్టెప్ ఎక్కువేసి టీటీడీ నుంచి ఏదైతే అయోధ్యకు పంపించిన లడ్డులో లక్ష లడ్డుల్లో కల్తీ జరిగిందని చెప్పడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు కూడా ముట్టికాయలేసింది, మీకు కన్ఫామ్ లేకుండా ఒక హిందూ మనోభావాలను ఏ రకంగా దెబ్బతీసేటట్టుగా మీరు అనౌన్స్ చేస్తారు, ఎట్లా మీరు మాట్లాడతారు. ఆ తర్వాత దాన్ని ఆ లడ్డులో కల్తీ జరగలేదు, లడ్డు తక్కువ కోటు వేశారు, తర్వాత ఎక్కువ వేశారని మళ్ళీ డైవర్ట్ చేశారు. తర్వాత ఈ ఈ మధ్య చూస్తామంటే మన ఏదైతే హిందూ ధార్మిక సంస్థలు ఉన్నాయో, ఆలయాలు ఉన్నాయో భక్తులు చనిపోవడం చూస్తున్నాం. అటువంటి వచ్చినప్పుడల్లా డైవర్ట్ చేసి మళ్ళీ ఈ లడ్డు కల్తీ లడ్డు అని తెర మీద తెచ్చి ప్రజల్ని తప్పుదో తేవడం తప్ప, సుబ్బారెడ్డి గారు ఆయన భక్తి ఏందో మన సోదరులు ఇందాక చెప్పారు. ఆయన ఎన్నిసార్లు శబరిమల మాలకి వెళ్ళాడు అనేది గురుస్వామి దాటి మళ్ళీ కూడా వేశారు మాల కూడా. ఆయన ప్రతి సంవత్సరం ఎంతో నిష్టగా మాలేసి అయ్యప్ప స్వామి దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ప్రతిరోజు మార్నింగ్ పొద్దున్నే లేవంగానే కపిల గోవుకి పూజ చేసిన తర్వాతే ఆయన దినచర్యలు స్టార్ట్ అవుతాయి. అటువంటి భక్తి భావం కలిగిన సుబ్బారెడ్డి గారి మీద ఇటువంటి నెపం వేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళ సతీమణి స్వర్ణమ్మ గారు కానీ వారు ఆ టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ జరిగే కార్యక్రమాల్లో వాళ్ళు స్వయంగా ప్రతి ప్రోగ్రాంలో కూడా పాల్గొని వాళ్ళు కూడా ప్రవచనాలు చెప్పి అటువంటి ఎన్ని మన కళ్ళారా భక్తులంతా చూశారు. ఎవరు కూడా ఇటువంటి తప్పుడు ఆరోపణలు నమ్మరు. మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేసి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి. ఆయన చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీని నడిపించే వ్యక్తుల్లో ఒక ప్రథముడు కాబట్టి ఆయన ఏదో ఇబ్బంది పెడితే పార్టీ ఏదో వీక్ అవుతుంది అనేది మాత్రం మీ అపోహ మాత్రమే. ఎవరు కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, ఎవరు దీన్ని నమ్మరని తెలియజేస్తాం.